కొండయ్య స్వామి జన్మదిన వేడుకలను పురస్కరించుకొని ఈరోజు జరగబోయే సీనియర్స్ విభాగానికి ఆర్కే బుల్స్ అత్తోట శివకృష్ణ చౌదరి గారు, శిరీష చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత అండి. ఈరోజు జరగబోయే సీనియర్స్ విభాగానికి ప్రదర్శన ఇవ్వబోతుంది. నిన్న జాక్పాట్ విభాగంలో జస్ట్లో ప్రైజ్ మిస్ చేసుకున్నాయండి. ఈరోజు జరిగే సీనియర్స్ విభాగంలో మంచి ప్రదర్శన ఇచ్చి మంచి బహుమతి సాధించాలని కోరుకుందాం. మీరు చూస్తున్న గిత్త నరసింహ, అలాగే లయన్ అండి. నరసింహ లయన్ గిత్తల జత. అలాగే కొండయ్య స్వామి జన్మదిన వేడుకలకి సీనియర్స్ విభాగానికి మరొక జత కూడా రావడం జరిగిందండి. ఎంసీఓఆర్ బుల్స్ మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, సౌటుపల్లి సర్పంచ్, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత కారంజయ అహోబిలా అండి. మంచి కాంపిటీషన్ జత, హెవీ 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 కాంపిటీషన్ అండి ఈ జత సీనియర్స్ విభాగంలోనే. మీరు చూస్తున్న గిత్త అహోబిల, అలాగే అక్కడ చూస్తున్న గిత్త కారంజయ అండి. కారంజయ అహోబిల గిత్తల జత. ఎంసీఓఆర్ గారి మరొక జత అండి. మార్తాల వెంకట సారీ మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్ సౌటుపల్లి వారి జత అండి. అఖండ మగధీర గిత్తల జత ఈరోజు జరగబోయే కొండయ్య స్వామి సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. మీరు చూస్తున్న గిత్త అండి అఖండ. సీనియర్స్ విభాగంలో తిరుగులేని ప్రదర్శనలు ఇచ్చినటువంటి గిత్త. అలాగే మగధీర కూడా. మరి ఇవాళ ఏ బహుమతి సాధిస్తాయి వేచి చూద్దాం. మీరు చూస్తున్న గిత్త మగధీర అఖండ అండి. ఇది అఖండ గిత్త. సీనియర్స్ విభాగంలో తిరుగులేని ప్రదర్శనలు ఇచ్చింది ఇప్పటి వరకు. అలాగే మగధీర అండి. ఈ రెండు జతగా బరిలోకి దిగుతాయి. మొత్తం రెండు జతలతో రావడం జరిగింది. అఖండ మగధీర, అలాగే కారంజయ అహోబిల గిత్తలండి. Thank you for watching. Kondaiah Swamy seniors విభాగానికి వచ్చినటువంటి మరొక జత అండి. మంచి కాంపిటీషన్ జత. బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత. మీరు చూస్తున్న గిత్త సాంబా అండి. మంచి కాంపిటీషన్ జత. రామన్ రామన్ సాంబా గిత్తల జత ఈరోజు జరగబోయే సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది.
మంచి ప్రదర్శన ఇచ్చే గిత్తలండి. ముందు వెళ్తున్న సాంబా గిత్త హెవీ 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 కాంపిటీషన్. బోడి గిత్తతో కలిసి పత్తిపాడులో మంచి ప్రదర్శన ఇచ్చినది గిత్త. సరైన గిత్తకి మాత్రం దొరికితే ఎలాంటి గిత్తలనైనా ఓడించే గిత్తండి సాంబా. రామన్ సాంబా గిత్తల జత. బీరం బుల్స్ బీరం సుబ్ర సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత అండి. మీరు చూస్తున్న జత అండి లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. లింగారెడ్డి గారి శ్రీకాంత్ గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఈరోజు జరగబోయే సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. అలాగే మరొక జత అండి, నిన్న జరిగిన జాక్పాట్ విభాగంలో చివరి జతగా పాల్గొన్నాయండి ఈ జత. మీరు చూడొచ్చు. రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ఈరోజు జరగబోయే సీనియర్స్ విభాగంలో పాల్గొంటాయండి. నిన్న జాక్పాట్ విభాగంలో కూడా ఆడాయి, మంచి ప్రదర్శన ఇచ్చాయి, త్రుటిలో పందెం చేజార్చుకున్నాయండి. మరి ఇవాళ సీనియర్స్ విభాగంలో ఏ బహుమతి సాధిస్తాయి వేచి చూద్దాం. మంచి ప్రదర్శన ఇచ్చే గీతలండి. రామసుబ్బారెడ్డి గారు, హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత. లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత అండి మీరు చూస్తున్న జత. అలాగే ఈ కాంపిటీషన్కి అలగనూరు రోలీ మేడం గారి గిత్తలు కూడా రావడం జరిగింది, బద్రీనాథ్ గిత్త. మరి మొత్తం నాకు తెలిసి పది జతల పైనే ఉన్నాయండి. ఈరోజు ఏ బహుమతి సాధిస్తాయో చూద్దాం. ఆర్కే బుల్స్, ఎంసీఓఆర్ బుల్స్ రెండు జతలు, అలగనూరు రేలీ మేడం గారి రెండు జతలు, అలాగే రామసుబ్బారెడ్డి గారు హుస్సేనాపురం వారి జత అండి. అలాగే బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఎస్ కొత్తూరు వారి జత కూడా ప్రస్తుతానికి రావడం జరిగింది. Thank you for watching Chakri bulls.